నమస్కారం. మహాకూటమి మొదలైన తర్వాత వీళ్ళు చేస్తున్న వివిధ పార్టీలు పక్షాలు చేస్తున్న కార్యక్రమాలు బట్టి చూసినప్పుడు ఫైనల్ రిజల్ట్ ఏముంటుందో ముందుగానే తెలిసిపోతూ ఉంది. ముందుగానే శకునాలు మనకి అర్థమవుతూ ఉంటాయి. అదే జరుగుతున్నది చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ ప్రజలను ఏం చేయబోతుంది అనేది గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం. ఈ రోజున వచ్చిన సమాచారం ప్రకారం ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పింఛను ఏ విధంగా పంచాడు, ఆపద్ధర్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ప్రభుత్వంలో ఏ విధంగా జరగబోతుంది? ఎందుకంటే ఎలక్షన్ కమిషన్కి చీఫ్ అడ్వైజర్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క ఈ అడ్వైజరీ బోర్డు ఇచ్చే సలహాల మేరకు ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది కాబట్టి ఏ విధంగా ఈ రిజల్ట్ ఉంటుందో ముందుగానే తెలిసిపోతా ఉంది. 31 మంది మృత్యువాత పడ్డట్టు వార్తలు వచ్చినాయి. ఈ మృత్యువుకి చంద్రబాబు నాయుడికి సంబంధం ఏమిటో అర్థం కాదు, కానీ మనకి ఈయన ఏ పని చేపట్టినా ప్రజలు మాత్రం మృత్యువాత పడటం తథ్యం అని తెలిసిపోతాం. అంటే ఈ ఒక్క 31 మందే కాదు, ప్రజాసేవ అటుంచండి, పరిపాలన పక్కన పెట్టండి, అసలు ఈయన అడుగు పెడితేనే మృత్యు హేళ ఏ విధంగా ఉంటుందో ప్రజలకు అర్థమైపోయింది. అసలు చంద్రబాబు రావటం కనుక మొట్టమొదటి మనం చూసుకున్నట్టయితే ఆయన ముఖ్యమంత్రి అవ్వకముందే వంగవీటి మోహన్ రంగా ఎందుకు చనిపోయాడు, మల్లెల బాబ్జీ ఎందుకు చనిపోయాడు, పింగళి దశరథరామ్ ఎందుకు చనిపోయాడు? ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకోవాలి, మననం చేసుకోవాలి. ఈయన నిర్వాహకం ఏ విధంగా ఉంటుంది, ఈయన గద్దెనెక్కటం కోసం ఎంతమంది మృత్యువాత పడ్డా పట్టించుకోడు, కావాలని ఈయనే వాళ్ళని చంపించేస్తుంటాడు అని ప్రజలందరికీ తెలిసిపోయింది. అంతేకాదు, పుష్కరాల సమయంలో 29 మంది చనిపోయారు. ఎందుకని? ఈయన ప్రచారం ఆర్భాటం కోసం. తరువాత కృష్ణానదిలో బోటు మునిగి అప్పుడు ఒక 19 మంది చనిపోయారు. అంతకుముందు బషీర్బాగ్లో ఈయన ముఖ్యమంత్రిగా వెలగబెట్టినప్పుడు అక్కడ 6 పై మంది చనిపోయారు. మొన్నటికి మొన్న ఈయన సుపుత్రుడు లోకేష్ పాదయాత్ర మొదలు పెడితే మొట్టమొదటి రోజునే ఎన్టీఆర్ వారసుడు నందమూరి తారక రామారావు మనవడు చనిపోయాడు. దాని తర్వాత జరిగే సభల్లో చిన్న చిన్న సందుల్లో చూపించడానికి, జనాలు ఎక్కువ మంది వచ్చారని చూపించడానికి ప్రయత్నం చేసి అక్కడ 8 మందిని చావగొట్టారు ప్రజలు. ఇంతమంది చనిపోయినా కానీ వాళ్ళేం బాధపడలా. అంటే తమ గద్దెనెక్కడం కోసం ఎంతమంది ప్రజలు చనిపోయినా పర్వాలేదు అని నిర్ణయించుకున్నట్టే ఆ పార్టీ వాళ్ళు అర్థమవుతాం. మృత్యు బేహారి, మృత్యుతో వ్యాపారం చేస్తున్నాడు. తన గద్దెనెక్కడం కోసం ఎంతమంది అయినా సరే చనిపోయినా పర్వాలేదు అని అనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ శకునాలు ఈ విధంగా ఉంటే నిజంగా కనుక ఈయన కనుక ప్రభుత్వం ఏర్పరచగల స్థితిలో ఉంటే రాష్ట్రం అయిపోద్దో ప్రజలకు అర్థమైపోయింది. ఎప్పుడైతే ఈ పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇవ్వకూడదు అని ఎలక్షన్ కమిషన్ చేత ఆర్డర్ వేయించుకున్నాడు చంద్రబాబు నాయుడు, అప్పటి నుంచి ఈయన యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుందో ప్రజలకు అర్థమైపోయింది. అందుకనే ప్రజలందరూ ఎదురు తిరిగేటప్పటికి ప్లేటు మార్చి ఈయన ఏదో ప్రజల మీద ఏదో ప్రేమ ఉన్నట్టు ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలి అని సన్నాయి నొక్కులు నొక్కాడు. కానీ అది ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి ఈయన ఎన్ని వేషాలు వేసినా కానీ ఈయన నైజమే ఉంటో ప్రజలకు తెలిసిపోయింది. ఈ రోజున ఎంత జరిగినా కానీ తామేదో గెలిచిపోతున్నాం, జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఓడిపోతున్నాడు అనే ప్రచారం మాత్రం ప్రకృతికి కూడా చంద్రబాబు నాయుడు మీద ఎంత కోపంగా ఉందో దీన్ని బట్టి తెలిసిపోతాం. కాబట్టి ప్రజలు ఇవన్నీ అర్థం చేసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడుకి అసలు ఓటు వేయాలా వద్దా, అసలు డిపాజిట్ అయినా ఇవ్వాలా వద్దా అని నిర్ణయించుకునే స్థితికి వచ్చేసి, అంతేకాదు చంద్రబాబు నాయుడు ఈ బురదంతా పూసుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని నిందించుదాము అనే ఉద్దేశంతో. ప్రజలకు అర్థమైపోయింది బురద కడుక్కోవటం చంద్రబాబు నాయుడు వల్ల కాదు. కానీ ఈ రోజు చూస్తుంటే ఈ సంఘటనలన్నీ జరిగిన తర్వాత ఈయన బురద గుంటలో కాదు పడింది, సెప్టిక్ ట్యాంక్లో పడ్డాడు. తనతో పాటు తన అనుయాయుల్ని, దుష్ట చతుష్టయాన్ని మొత్తాన్ని కూడా సెప్టిక్ ట్యాంక్లో ముంచుతున్నాడు. ఈ దుర్గంధ భూయిష్టమైన ఈ చంద్రబాబు నాయుడు మహాకూటమి ప్రజలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని ప్రజలందరూ నిర్ణయించారు.